ఈరోజు గోల్డ్కి సంబంధించి కొన్ని విషయాలు చెప్తున్నాను. గోల్డ్ కొనేటప్పుడు మనము తెలుసుకోవాలి అనేది, ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందని కావాలండి. ముఖ్యంగా మనకి తెలియకపోతే మన దగ్గర ఏవైనా ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా, లాస్ట్కు ఉన్న బిల్స్ మీద, వాటికి ఫోన్ చేసినా కూడా మనకి ఆ రోజు పన్నెండు గంటల ఆ రోజు రేట్ ఎంత ఉంది అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కొనాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా ఆ రోజు ప్రైస్ తెలుసుకోండి. గత పది రోజులుగా ఎవరైతే కొనాలని ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే పది రోజుల్లో ఏమాత్రం కూడా మనకి ప్రైస్ పెద్దగా వేరియేషన్స్ అయితే eleven thousand nine hundred plus ఉంటుంది. థర్టీ, ట్వంటీ, ఫార్టీ పర్ గ్రామ్కి తగ్గుతుంది, పెరుగుతుంది. పది రోజులుగా లెవెన్ థౌజండ్ నైన్ మాత్రం తగ్గట్లేదు. ఇంకొకటి మనకి ఇది వచ్చి బిఐఎస్ మార్క్ అండి. దేనికి ఉంది అనేది మార్క్ మీద మనము తప్పకుండా ఈ B I S nine one six Hyderabad Kalyan jewellers అన్నమాట. ఈ నాలుగు ఉంటే మనకి ఒక మీద ఖచ్చితంగా ఈ మార్కింగ్ ఉండాలి. ఈ మార్కింగ్ చూసినప్పుడు మనం అది ఎక్కడ కొన్నాము ఏంటని, బిల్లు కొనకపోయినా ఏ టెస్టింగ్ సెంటర్లో చేశారు, ఏ జ్యువెలరీ షాప్లో కొన్నాము అనేది అవుతుంది. తప్పకుండా ఇది చెక్ చేసుకోండి. Please join the member. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత అయినా కూడా మీరు డౌట్స్ కామెంట్స్ రూపంలో చెప్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో కానీ నెక్స్ట్ టాపిక్లో కానీ చెప్తాను. మీకు ఈ టైమింగ్స్ ట్వెల్వ్ అనేది హౌస్ వైఫ్స్కి మంచి ఫ్రీ టైము, వర్క్ అయిన తర్వాత ఏదైనా ఒక విషయం నేర్చుకోవాలన్నప్పుడు మార్నింగ్ టైం అయితే బాగుంటుందని ఈ టైం పెట్టాను. ఇంకో టైం ఏదైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోస్లో అన్ని రకాలు ఉంటాయి. నేచర్ గురించి కూడా చెప్పాలి అనేది హోమ్ అండ్ నేచర్ లో మనకి అవసరమైనవి ఏంటి, మన డైలీ life నీడ్స్ ఏంటి అనే వాటిని గురించి నాకు తెలిసిన నాలెడ్జ్ని మీకు చెప్పాలనేది నేను యూట్యూబ్లో కారణము. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను జాబ్స్ కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి చేశాను. దాని ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఏదైనా యూస్ అవుతుంది అని ఫస్ట్ టాపిక్గా నేను గోల్డ్ పర్చేస్ గురించి స్టార్ట్ చేశాను. ఎక్కువ మందికి తెలిసి ఉండొచ్చు, తెలియ కానీ గోల్డ్ కొనటము అనేది కూడా చాలా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఖచ్చితమైన ఫిక్స్డ్ రేట్ అనేది మనకి గోల్డ్ మీద ఉండదు, ప్రైస్ మాత్రమే మనకి ఫిక్స్డ్ ఉంటుంది. ఆ మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ అనేది షాప్ షాప్కి మనకి మారుతూ ఉంటాయి.
ఏ షాప్లో ఎంత ఉంది అనేది మనం ఒక వస్తువు తీసుకోవాలి అనుకున్నప్పుడు మూడు రోజులన్నా అట్లీస్ట్ దాన్ని ఫాలో అవుతూ ఉంటే మనకి ఒక ఐడియా వస్తుంది, ఏ షాప్లో బాగుంటుంది. వీలైనంత వరకు మనకి గోల్డ్ అనేది చిన్న వస్తువైనా కూడా పెద్ద షాపుల్లో కొనండి. ఇప్పుడున్న ఇదిని బట్టి లాగా చిన్న షాపుల్లో ఎక్కువ వెరైటీస్ ఉండవు. మనకు హాల్ మార్క్, కంప్యూటర్ బిల్లింగ్ ఉండాలి. జిఎస్టీ పే చేయండి. జిఎస్టీ తక్కువ కదా అని ఎక్కడ పడితే అక్కడ కొనద్దు. దాన్ని మనం ఇప్పుడు తాకట్టు పెట్టుకోవాలన్నా అమ్మాలన్నా కూడా ముందు ముందు మనకి బిల్ అనేది అడుగుతారు. అదేదో చిన్న పేపర్ మీద వేసిస్తే ఆ బిల్స్ యాక్సెప్ట్ చేయరు మనకు బ్యాంక్స్లో కానీ ఎక్కడైనా. ఆ కంప్యూటర్ బిల్లింగ్ ఉందనుకోండి, ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా మీకు తప్పకుండా దాని మీద ఎంత ఉంది అనేది వీలైనంత వరకు ఏ షాప్లో కొన్నామో ఆ షాప్లో మార్చడానికి ట్రై చేయండి. ఆ బిఐఎస్ ఉన్నప్పుడు మనం ఏ షోరూంలో అయినా మార్చినా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వస్తుంది. కొంతమంది అని చెప్తారు. ఇటువంటి చిన్న విషయాలు కొంచెం ఐడియా ఉంటుంది అనేది నేను చెప్తున్నాను. ఇంకా ఎవరైనా మనల్ని చెప్తూ ఉంటారు, మా షాప్లో కొనండి ఇంత డిస్కౌంట్ ఉంది, ఆఫర్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటాయి, కానీ మనకి మేకింగ్ చార్జ్ అన్నప్పుడు వేస్టేజ్ ఎక్కువ అయిపోతుంది. ఏ వస్తువు కూడా మనకి వేస్టేజ్ అనేది మనకు ఆ షాప్లో ఇది ఫిక్స్డ్ అని చెప్పరు. కాకపోతే కొంత మనకున్న నాలెడ్జ్లో హ్యాండ్ మేడ్ ప్రతిదీ కూడా వాళ్ళు హ్యాండ్ మేడ్ అని చెప్తారు, కానీ మిషన్ మేడ్ ఉంటుంది. అయితే వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుంది. స్టోన్స్ ఉన్నాయి అనుకోండి ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా నేను ఈ చందన బ్రదర్స్ ప్యాట్నీ సెంటర్లో వచ్చినప్పటి నుంచి టెన్ ప్లెయిన్ జ్యువెలరీ మీద వేస్టేజ్ ఉండేది. స్టోన్ వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగింది కాబట్టి వాళ్ళ స్టాక్స్ ప్రైస్ అనేది కొంత పెరగటం వల్ల మరి ప్రాఫిట్స్ ఏదో తెలియదు. కొన్ని రోజులుగా వేస్టేజ్ అనేది ఫైవ్ సిక్స్ పర్సెంట్ కూడా వేస్తున్నారు. కొన్ని మరీ రెగ్యులర్ డిజైన్స్ ఉంటాయి మిషన్ మేడ్, వాటికి కూడా సిక్స్ పర్సెంటే వేస్తారు. వీలైనంత వరకు గోల్డ్ కొనేటప్పుడు కనీసం మనకు ఒక టెన్ కూడా దాన్ని వాడుకునేటట్టు కొనుక్కోండి. ఎందుకంటే వెంట వెంటనే మారేస్తే మనకి చాలా లాస్ అయిపోతుంది అది. ఆ చైన్స్ ఎక్కువ వెయిట్లో మరీ కొనద్దు. రెగ్యులర్ చైన్స్ అనుకోండి అట్లీస్ట్ ఒక టెన్ గ్రామ్స్ అన్నా ఉండేటట్టు, అప్పుడే మనకి ఒక టెన్ ఇయర్స్ రెగ్యులర్ వేసుకున్నా కూడా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మనకు ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో కూడా సన్నగా చైన్స్ ఒకసారి అది కట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేసినప్పుడు చాలా అవుతుంది. మనకి రిటర్న్ వాల్యూ హండ్రెడ్ పర్సెంట్ అంటారు, కానీ దాని మీద మనకి వేసే వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ మాత్రం ఏమీ రావు. ఆ వేస్టేజ్ మేకింగ్లోనే వాళ్ళ షాప్ మెయింటెనెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రాఫిట్స్ కానీ ఉంటాయి. ఇది ఒక ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది.
ఇంకా వచ్చేసి గోల్డ్ మనము కొనేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మీలో ఎంతమందికి తెలుసు ట్వంటీ టూ క్యారెట్స్ అంటే నైన్ వన్ సిక్స్, మరి ఫోర్టీన్కి వచ్చేసి ఏమొస్తుంది, ఎయిటీన్కి ఏమొస్తుంది నెంబర్స్ అనేది ఐడియా కామెంట్ చేయండి. మనకి డైమండ్ జ్యువెలరీలో వచ్చేసి ఎక్కువ ఎయిటీన్ క్యారెట్స్ ఉంటుంది, ఎక్కువ కాదు ఎయిటీన్ క్యారెట్సే ఉంటుంది డైమండ్ జ్యువెలరీలో. ఎందుకంటే వర్క్ కొంచెం డైమండ్స్ ఊడకుండా స్ట్రిప్గా ఉండాలి కాబట్టి వీలైనంత వరకు ప్లెయిన్ జ్యువెలరీ ట్రై చేయండి. కనీసం మినిమంగా మన దగ్గర ఉన్న ఫిఫ్టీ పర్సెంట్, మరీ ఎక్కువ ఉంటే చెప్పలేను, మినిమం మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఉండేది ఒక టెన్ తులాస్ వరకు కూడా మనకి ఒక ప్లెయిన్ జ్యువెలరీ ఉందనుకోండి, ఏదన్నా అవసరమైన దాంట్లో తాకట్టు పెట్టడానికి అప్పుడు వీలుగా ఉంటుంది. స్టోన్ జ్యువెలరీ అనుకోండి, వాళ్ళు ఎలా పడితే అలా పడేసినప్పుడు పాడైపోతూ ఉంటాయి. కాబట్టి కనీసము గట్టి చైన్లు కానివ్వండి, బ్యాంగిల్స్ కానీ కొన్ని మినిమం ఉండేవి చూసుకోండి. గోల్డ్ అనేది మన ఆర్థిక పరిస్థితిని ఎదుటి వాళ్ళకి తెలియ, అలాగే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు అన్నది కూడా తెలియచేయకుండా ఉంటుంది గోల్డ్. ఏ విధంగా అంటే మనకి ఎప్పుడైనా ఆర్థికంగా బాగాలేదనుకోండి, ఆ గోల్డ్ తీసుకెళ్ళేసి ఎవరికి తెలియకుండా మనం బ్యాంక్లోనో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఏమైనా కావాలి డబ్బులు అని అడిగామనుకోండి, ఓ వీళ్ళ దగ్గర అమౌంట్ లేదు అనేది వాళ్ళకి అర్థమైపోతుంది. పోనీ వాళ్ళు ఇస్తారా అంటే ఇవ్వరు. కానీ పలానా వాళ్ళు అడిగారు అనే విషయాన్ని పది మందికి చెప్తారు. వాళ్ళు ఇవ్వకపోయినా కూడా ఎప్పుడు గుర్తు వచ్చినా ఆర్థిక పరిస్థితి బాగలేదు అనేసి. ఎవరన్నా లైవ్లో చూస్తూ ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి. కూడా పన్నెండు గంటలకి లైవ్ వస్తుంది. ఇంతే కాకుండా మీకు ఇంకా ఏదైనా గోల్డ్కి సంబంధించి డౌట్స్ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ డౌట్స్ ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నప్పుడు తప్పకుండా కామెంట్ చేయండి. వాటిని గురించి కూడా నేను లైవ్లో చెప్తాను. మనకి షోరూముల్లో అయితే ఏంటంటే ఖచ్చితంగా కంప్యూటర్ బిల్లింగ్ రెగ్యులర్గా ఒకటే షాప్కి వెళ్ళామనుకోండి, మనం వెళ్ళంగానే కూడా మనము కొనటానికి వెళ్తున్నాము అనేది వాళ్ళకి అర్థమవుతే ఖచ్చితంగా మనకి ఎక్కువ వెరైటీస్ చూపిస్తారు, వీలైన తగ్గిస్తారు. గోల్డ్ షాపింగ్ ఏ టైంలో చేయాలి అంటే ముఖ్యంగా morning time twelve o'clock at least twelve to one వెళ్తే ఆ టైంలో కొంచెం లీజర్గా వాళ్ళు ప్రశాంతంగా చూపిస్తారు. అదేవిధంగా సాటర్డేస్ కొంచెం సండే రష్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మాట్లాడటానికి టైం ఉండదు. ముఖ్యంగా మండే టు వెన్స్డే అయితే వాళ్ళకి కొంత క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఆ టైం మనకి కొంచెం ఒక పాయింట్స్లో అయినా కూడా తగ్గించినా కూడా కొంత అమౌంట్ అనేది ఉంది.
వల్ల ఉపయోగం ఏంటంటే మీకు మీరు డైరెక్ట్గా నాతో ఇంటరాక్ట్ అయ్యి అడగచ్చు తప్పకుండా. నేను గత మూడు సంవత్సరాలుగా మొదలు పెట్టాను, కానీ నేనేదో టైం పాస్ చేయాలి అని మాత్రం అనుకోవట్లేదు. నా నుంచి ఏదైనా నాలెడ్జ్ మీకు ఉపయోగపడాలి అనేదే ఉంటుంది. ఆ cooking కూడా కొంతమంది ఎట్లా పడితే అట్లా పెట్టేసేవాళ్ళు. నేనేంటంటే నా ఎక్స్పీరియన్స్తో బాగా చేసి చూపించాలని. కాకపోతే cooking ఛానల్స్ చాలా ఉన్నాయి. ఎక్కువ మందికి తెలియని విషయం గోల్డ్ అని. గోల్డ్ రెగ్యులర్గా నేను ఆ రోజు ఉంటుంది ఏంటనేది పెడుతూ ఉంటాను. కొన్ని డిజైన్స్ కూడా పెడుతూ ఉంటాను. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారండి. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్ చేయండి, నాకు తెలుస్తుంది. లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం చేస్తే కొంచెము నా మాట ఏదైనా క్లియర్గా లేకపోయినా ఏదైనా చెప్పండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అట్లీస్ట్ హాయ్ అని అయినా కామెంట్ చేయండి. మీరు ఎవరు నాకు వస్తున్నారనే తెలుస్తుంది. ముఖ్యంగా గోల్డ్ కొనేటప్పుడు ఒకటికి రెండు రోజులు ఆలోచించండి. వీలైతే ఈ మధ్యకాలంలో మనకి గోల్డ్ షాపుల్లో ఎక్కువగా డైలీ స్కీమ్ ఉంటుంది. అట్లీస్ట్ ఒక టూ థౌజండ్ అన్నా కట్టండి. టూ థౌజండ్ వన్ ఇయర్ కడితే మనకి ఏమొస్తుంది అనేది కాదు. రెగ్యులర్గా ఒక షాప్కి వెళ్ళటం అనేది మనకు అలవాటు అవుతుంది. వీలైనంత వరకు చిన్న షాపులు కాదు, పెద్ద షాపులను ఎంచుకోండి. ఎందుకంటే వాళ్ళు త్వరగా క్లోజ్ చేయకుండా ఉంటారు. ఏదో మన ఇంటి పక్కన ఉంది, ఇంటి ఎదురుగుంది, పక్కింటి వాళ్ళు చెప్పారని చిన్న చిన్న షాపుల్లో మాత్రం కట్టద్దు. మనకి పెద్ద షాపుల్లో అయితే లెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ మాత్రమే ఉంటుంది, వన్ ఇయర్ కూడా ఉండదు లాంగ్ టైము. అది ట్వంటీ థౌజండ్ వచ్చిన ఒక వన్ గ్రామ్ కొన్నా కూడా మనకి ఏంటంటే ఆ షాప్కి వెళ్ళటం అలవాటు అవుతుంది. అట్లీస్ట్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు రెగ్యులర్ మంత్లీ వెళ్తూ ఉంటే కూడా కొన్ని డిజైన్స్, కొంత మేకింగ్ ఎంత ఉంటుంది ఏంటి అనేది మనం ప్రతిసారి వెళ్ళినప్పుడు కొంచెం చూడొచ్చు. అది దానివల్ల మనకి గోల్డ్ మీద అవగాహన వస్తుంది. ఆ గోల్డ్ అనగానే ఇప్పుడు లక్ష ఉంది, అందులో ఏం కడితే ఏం వస్తుంది అని మాత్రం అనుకోకండి. అట్లీస్ట్ ట్వంటీ థౌజండ్ వచ్చింది అనుకోండి, గోల్డ్ కాయిన్ తీసుకోండి, ఉంటుంది. ఎక్కువ బర్డెన్ మాత్రం పెట్టుకోవద్దు. మరి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ మనకి రెగ్యులర్ ఇన్కమ్ ఉంది, కట్టగలము అనుకుంటేనే స్టార్ట్ చేసుకోండి. కానీ రెండు మూడు వేలు మాత్రం తప్పకుండా స్టార్ట్ చేసుకోండి వీలైనంత వరకు.
హాయ్ అండి, కామెంట్ చేయండి. త్రీ మెంబర్స్ ఉన్నారు, ఒక్కరు మాత్రమే లైక్ చేశారు. ఇప్పుడు దాకా సిక్స్ మెంబర్స్ ఉన్నారు. నాలెడ్జ్ అండి, ఉట్టిగా తిన్నారా, ఏం చేస్తున్నారు, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేసేవాళ్ళు కాకుండా గోల్డ్ అనేది ప్రతినిత్యం మన life లో అవసరమైందండి. ఇప్పుడు కొనకపోయినా కొనటం ఎలా అనేది తెలుసుకోవాలి. అది చాలా కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ముఖ్యంగా మనకి ట్వంటీ థర్టీ ప్లస్ ఉన్న పిల్లలు ఇప్పుడిప్పుడే గోల్డ్ కొనుక్కోవాలి అంటే వాళ్ళకి ఏం తెలియదు. ఏదో ఒక షాప్లోకి వెళ్ళిపోయి వాళ్ళు వేసిన బిల్ వేస్తారు. ఎప్పుడు కూడా మనకి గోల్డ్ షాప్లో వాళ్ళు వేసిన ఫస్ట్ ఎస్టిమేషన్ బిల్లుకి మన బిల్లుకి చాలా వేరియేషన్ ఉంటుంది. మనం అడిగితే మాత్రమే అది తగ్గిస్తారు. అడగలేదనుకోండి ఏదో కొంచెం మనకి మేకింగ్ ఛార్జెస్ వేసి తీసామని చూపిస్తుంటారు. వేస్టేజ్ అనేది ఎంత పర్సంటేజ్ వేసారు ఎంత అన్నప్పుడు at least two three percent కూడా తగ్గిస్తూ ఉంటారు. మనము అడగాలి. అది కొంచెం రెగ్యులర్గా వెళ్తూ ఉంటే మనకు అలవాటు అవుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫస్ట్ కొనే ఐటమ్స్ స్టోన్ ఐటమ్స్ కొనకండి, ఆ ప్లెయిన్ ఐటమ్స్ ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ మన్నితే మనకు దాని మీద కొనాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఆ స్టోన్స్ ఉన్నాయనుకోండి అవి కొంచెం రఫ్ యూస్కి అనేది కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటాయి, ఊడిపోవటం అలా. ట్వెల్వ్ థర్టీ వరకు మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి. తప్పకుండా లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, అట్లీస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ముగ్గురు చూస్తున్నారు. మరి అది లైవ్ కనెక్ట్ అయిందో తెలియదు, మామూలుగా వస్తుందో తెలియదు. ముగ్గురు అయితే కనిపిస్తుంది. ఫస్ట్ డే లైవ్ అండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. నాకంటే కూడా మీకు ఎక్కువ ఉపయోగపడే విషయాలు మాత్రమే ఉంటాయి ఇందులో. ముఖ్యంగా జెంట్స్ ఇంట్లో లేడీస్కి గోల్డ్ పర్చేజ్ చేసి గిఫ్ట్గా చేస్తే మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అనేది ఉంటుందండి ఇంట్లో వాళ్ళకి కూడా. మనకి గోల్డ్ కొనటం తెలిస్తే ఆర్థిక పరిస్థితికి ఆర్థిక క్రమశిక్షణ ఉంది అనేది నా ఉద్దేశం.
అట్లీస్ట్ లేడీస్కి కొంత గోల్డ్ కొనిపెడితే జెంట్స్కి ఏంటంటే సేఫ్. ఇంట్లో గోల్డ్ ఉంది అంటే మనకి ఏదన్నా అవసరం ఇమీడియట్గా క్యాష్గా మార్చుకెళ్ళేది. మనకి ఎన్ని కోట్ల ఆస్తి అయినా ఉండనివ్వండి, దాన్ని అమ్మాలంటే మనకి చాలా టైం పడుతుంది. లోన్స్ కావాలంటే కూడా అట్లీస్ట్ టైం పడుతుంది. అదే మనకి గోల్డ్ అనుకోండి, ఇమీడియట్గా కావాలంటే మార్వాడి షాప్స్ ఉంటాయి, ఇంకా ప్రైవేట్ ఫైనాన్స్లు ఉంటాయి, గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఫస్ట్ సేఫ్టీ అంటే మనకి గోల్డ్, దాని తర్వాత మినిమం బ్యాలెన్స్ అనేది బ్యాంక్లో పెట్టుకోవటం అండి. బ్యాంక్లో మినిమం బ్యాలెన్స్ అనేది మనం ఉంచగలగలేము కూడా, ఉంటే ఖర్చు అయిపోతూ ఉంటాయి. Thank you. Eighteen members join అయ్యారు, ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయ్యారు. ఆ గోల్డ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి. ఎటువంటి గోల్డ్ కొనుక్కోవాలి, ఏ విధంగా పర్చేస్ చేయాలన్నప్పుడు మనం ఏం గమనించుకోవాలి అనే దాని గురించి చెప్తున్నాను. గోల్డ్ కొనాలి అనుకున్న వాళ్ళు ముఖ్యంగా ఈరోజు గోల్డ్ ఎంత ఉంది అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, మన దగ్గర ఉన్న ఫోన్ నెంబర్స్కి ఎక్కడికి ఫోన్ చేసినా కూడా మనకి ట్వెల్వ్ తర్వాత ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందనే చెప్తారు. ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి eleven thousand nine thirty five rupees ఉందండి. వెండి వచ్చేసి టూ ల్యాక్స్కి దగ్గరలోకి వచ్చేసింది, వన్ ల్యాక్ నైంటీ సెవెన్. టూ డేస్లోనే సిల్వర్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ పెరిగింది. గోల్డ్ వచ్చి లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గరే ముందుకి వెనక్కి వెళ్తుంది. హండ్రెడ్ పెరుగుతుంది, టూ హండ్రెడ్ తగ్గుతుంది. ఈ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఫస్ట్ నుంచి లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అయితే తక్కువ రాలేదు. Nine hundred thirty five, sixty five, forty five ఆ విధంగా మాత్రమే మారుతుంది. ప్లీజ్ సే హాయ్ అండి. మీరు టైప్ చేస్తుంటే నాకు రావట్లేదా మరి ఏంటో నాకు అర్థం కాలేదు. ఓకే, ఆల్ మెసేజ్ విజిబుల్ అని వస్తుంది. ప్లీజ్ సే హాయ్ అండి. సెవెన్ మెంబర్స్ ఉంటా ఉన్నారు. డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి వెళ్తుంది. మీకు ఫ్యూచర్లో తప్పకుండా ఉపయోగపడే విషయమేనండి. గోల్డ్ అనేది మన life లో ఏదో ఒక టైంలో కొంటూనే ఉంటాము, మోసపోతూ కూడా ఉంటారు. మనకి గోల్డ్లో వచ్చేసి మినిమము ఈ మధ్య చాలా షోరూమ్స్లో మాత్రం మనకి మేకింగ్ ఛార్జెస్ అనేది వేయట్లేదు. మనకి కంప్యూటర్ ఎస్టిమేషన్ బిల్లులో మాత్రము వేస్తారు ఎక్స్ట్రా, దాన్ని ఏదో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినట్లు చూపిస్తూ ఉంటారు. మనము గోల్డ్ వచ్చేసి ఎప్పుడు కూడా దాచిపెట్టుకోవాలండి గోల్డ్ బిల్స్ అనేవి. ఏ విధంగా అంటే ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, నా దగ్గర టూ థౌజండ్ నైన్ బిల్లు కూడా ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్. ఆ టైంలో మనకి per gram sixteen thousand forty rupees ఉంది.
ఇదిగోండి twenty three eleven two thousand nine. ఈ విధంగా మనం ఖచ్చితంగా కూడా మనకి ఆ బిల్లు ఉందనుకోండి, ఆ వెయిట్ ఎంత ఉంది అనేది చూస్తే ఇమీడియట్లీ కూడా మనకు ఆ ఎక్స్చేంజ్ అనేది ఇస్తారు, దాన్ని కరిగించకుండా పాడు చేయకుండా కూడా. ఈ విధంగా బిల్స్ అనేది దాచిపెట్టుకోవాలి. నా దగ్గర two thousand nineteen ninety three నుంచి ఉన్నాయండి. అప్పుడు వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఉండేది. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి. ఇది వచ్చి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకి నెట్ వెయిట్ వచ్చి two thousand one eighty two point one eight zero ఉందండి. అది ఇమ్మీడియట్లీ మనకి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఇచ్చేస్తారనమాట. ట్యాక్స్ ఇన్వాయిస్ అనేది ఉన్నాయి మాత్రమే తీసుకోండి. ఆ ట్యాక్స్ ఇన్వాయిస్ లేకుండా చిన్న పేపర్ మీద ఎస్టిమేషన్ వేసి ఇస్తుంటారు. ఆ విధంగా ఇన్ ఫ్యూచర్లో మనకి ఇప్పుడు నోట్ల రద్దులాగా ఎటువంటి పరిస్థితులు వస్తాయి అనేది తెలియదండి. మనకి చెక్ చేసినప్పుడు మనం ఏ విధంగా కొనుక్కున్నాం అనేది ఎప్పటికప్పుడు బిల్లులు ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. కొన్ని ఐటమ్స్లో బోల్ ఉంటుంది. ఆ బోల్ ఉన్నప్పుడు లోపల వాళ్ళు లక్క లాంటిది నింపుతారు కదా, అప్పుడు వాళ్ళు తాకట్టు పెట్టినప్పుడు బ్యాంక్ వాళ్ళు వాటిని తీసుకోరు. ప్లీజ్ ఆస్క్ క్వశ్చన్స్ అండి, ఎనీ క్వశ్చన్స్. ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చేసి eleven thousand nine hundred and forty five rupees ఉందండి. కొన్ని షాపుల్లో మనకి చెన్నై రేట్ అని ఇస్తారు. చెన్నై రేట్ అనేది తక్కువ ఉంటుంది. మన హైదరాబాద్ షోరూమ్స్లో కొంతమంది ఈ చెన్నై షాపింగ్ మాల్ సౌత్ ఇండియాలో కొంచెం గోల్డ్ ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది మనకి అక్కడ. మరి వాళ్ళు ట్యాక్స్ బిల్లులు వేస్తారనుకుంటా, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఆ విధమైన డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఎక్కువగా లైట్ వెయిట్ జ్యువెలరీ తీసుకోకండి. ఎక్కువ వీలైనంత వరకు స్టాండర్డ్గా ఉండే జ్యువెలరీనే తీసుకోండి. ఎందుకంటే ప్రతిసారి మార్చాలంటే చాలా వేస్టేజ్ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి. టాపిక్ ఏమైనా బోరింగ్గా ఉందండి, ఎక్కువ మంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ఏమీ అడగట్లేదు. నేను చాలా లైవ్స్ చూస్తూ ఉంటాను, అందులో ఏమీ రాకపోయినా కూడా ట్యాప్ చేయండి ట్యాప్ చేయండి అని అడగటానికే వాళ్ళు కూర్చున్నా కూడా మరి వస్తూ ఉంటాయి. మంచి ఇన్ఫర్మేషను గురించి చెప్తున్నాను, తప్పకుండా మరి ఈ లైవ్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమేమి డౌట్స్ ఉంటాయి కూడా అడగండి.
చాలామంది గోల్డ్ గురించి చెప్తుంటే అంటే మేము కొనట్లేదా, మీరు చెప్తేనే కొంటున్నారా అని కాదు. కొంతమంది కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. నాకు తెలిసి నా ఫ్రెండ్స్లోనే చాలా మందికి తెలియదు గోల్డ్ బిల్స్ ఎందుకు దాచిపెట్టుకోవాలి అనేది. గోల్డ్ బిల్స్ తప్పకుండా దా ఉండాలండి. అవి ఉంటే మనకి మిల్లీగ్రామ్స్లో కూడా డిఫరెన్స్ వచ్చినా కూడా మనకి తెలిసిపోతుంది. లేదనుకోండి వాళ్ళు కరిగిచ్చి ఇంత ఉంది అంత ఉంది అన్న సేమ్ షాప్కి వెళ్ళారనుకోండి, మనకు ఆ డిజైన్ ఏమాత్రం బ్రేకేజ్ లేనప్పుడు సేమ్ ప్రై వెయిట్ అనేది వస్తూ ఉంటుంది మనకి. ఆ స్టోన్స్ అయితే చాలా అవన్నీ తీసి ఇరగదీసి వేరే లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ గోల్డ్ని కరిగించి అటువంటిది ఏమీ లేకుండా వాళ్ళు ఇచ్చిన బిల్లు ప్లస్ గ్యారంటీ కార్డు ఉందనుకోండి, మనకి ఇమీడియట్లీ ఆ బిల్ మీద ఎంత అయితే ఉందో దాంట్లో ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తీసేసి మిగతాది ఇస్తారు. కొన్నిసార్లు ఎక్కువ తీస్తూ ఉంటారు, మనం అడిగితే మళ్ళీ కొంచెం పెంచుతూ ఉంటారు. గోల్డ్ అనేది మనము రెగ్యులర్గా కొనకపోయినా ఇయర్లీ వన్స్ పోయినా కూడా రెగ్యులర్ కొన్ని షాపులకి వెళ్తూ ఉంటే మనకి తెలుస్తూ ఉంటుంది, వాళ్ళకి మనం తెలుస్తాము ఏ విధంగా కొనాలి అనేది కూడా తెలుస్తుంది. ముఖ్యంగా డైలీ మాత్రం ఎవ్రీ మంత్ కొంత గోల్డ్ సేవింగ్ చేయటం అనేది అలవాటు చేసుకోండి. ఎక్కువ మొత్తం మాత్రం పెట్టుకోవద్దు, అది మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు మీకు బర్డెన్ అవుతుంది ఎవ్రీ మంత్. కాకపోతే ఏంటంటే గోల్డ్ కొనటం అలవాటు అవుతూ ఉంటుంది. రేపటి టాపిక్ వచ్చి బిఐఎస్ మార్కు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏజ్ పిల్లలు ఉన్న వాళ్ళు బిస్కెట్లు కొనుక్కోవాలి, ఏ ఏజ్ వాళ్ళు ఆర్నమెంట్స్ కొనుక్కోవాలి అనేది కూడా చెప్తాను. తప్పకుండా నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకు గోల్డ్కి సంబంధించి తెలుస్తూ ఉంటాయి. Thank you అండి. ఈరోజు లైవ్లో జాయిన్ అయ్యేందుకు వన్స్ అగైన్ thanks. మరి ఎవరైతే ఎటువంటి క్వశ్చన్లు అడగలేదు, రేపు మళ్ళీ ఇదే టైంకి ట్వెల్వ్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుందండి. ఇంకేదైనా టైమింగ్స్ మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పది రోజుల్లో కొనాలి అనుకున్న వాళ్ళు కూడా ఎందుకు కొనలేకపోయారో కామెంట్ చేయండి. సిల్వర్ అమ్మాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి రేట్ వస్తుందండి. ఈరోజు one one lakh ninety seven thousand K G ఉంది. అది రీసేల్ వాల్యూ ఎంత ఉంటుంది అనేది నాకు ఐడియా లేదు. సిల్వర్ మామూలుగా మనకి ఎక్స్చేంజ్ అయితే మీరు ఏ షాప్లో కొన్నారో వాళ్ళు ఎంత చెప్పారో ఆ ప్రకారము సేల్ చేయాలనుకుంటే మాత్రం మంచి ప్రైస్లో వెళ్తున్నాయి, తప్పకుండా సేల్ చేయండి. Thank you.